Hi hello guys, welcome back to one more mini vlog. ఇది వచ్చేసి కామాక్షి టెంపుల్ బయట వ్యూ అండి. ఎక్సలెంట్ గా ఉంది కదా. kanchipuramలో ఉండే ఈ కామాక్షి ఆలయం అష్టదశ శక్తి పీఠాలలో ఒకటి. కంచిలోని ఈ శక్తి పీఠాన్ని నాభిస్థాన కంచి శక్తి పీఠం అని అయితే అంటారండి. కా అంటే సరస్వతి రూపం, మా అంటే లక్ష్మి రూపం అని దీని అర్థం. టెంపుల్లో అంట గైస్, కంచి అమ్మవారు ఎక్కడ లేనట్టుగా యోగ ముద్రలో పద్మాసనంపై ఆశీర్వాదాలై సరస్వతిగా లక్ష్మిగా రెండు కన్నులుగా నివసిస్తుందని అయితే అనుకుంటారంట. కామాక్షి దేవి ఆలయాన్ని గాయత్రి మండపంగా కూడా పిలుస్తారంట గైస్. ఎవరైతే ఈ కంచి కామాక్షి టెంపుల్ ని విజిట్ చేశారో వాళ్ళైతే నాకు కమెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి గైస్. ఇదంతా వచ్చేసి బయట వ్యూ ఎక్సలెంట్ గా ఉంటుంది. చాలా అంటే చాలా పీస్ఫుల్ గా అనిపించే టెంపుల్ ఇది. తెలిసినంత వరకు అయితే ఈ టెంపుల్ గురించి అయితే మీతో కొన్ని షేర్ అయితే చేసుకున్నా కదండి. మీకు ఇంకా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. kanchipuram అంటే మనకు గుర్తుకొచ్చేది కంచి పట్టు శారీస్ కదా. సో మేమైతే ఇక్కడ షాపింగ్ అయితే చేసామండి. అయితే ఫస్ట్ వెళ్ళింది ఏఎస్ బాబుషా షాప్ కండి. అక్కడ చాలా కలెక్షన్స్ ఉంటాయంట, అదే ఫేమస్ అని అంటారు ఇక్కడ. సో మేమైతే అక్కడికే వెళ్ళాము. ఒక టూ శారీస్ అయితే తీసుకున్నామండి. అందులో వెళ్ళి షాపింగ్ చేయాలంటే చాలా ఓపికగా అయితే ఉండాలండి, ఎందుకంటే చాలా రష్ ఉంటారు. దాంట్లో కలెక్షన్స్ కూడా ఉంటాయండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. Thanks for watching guys. Bye bye.